ఖాళీ టైం ఉంటుంది కదా, వచ్చి సాయంకాలంకి ఒకటి ఉంది వెళ్దామా అన్నట్టు అన్నారు. ఇందాక తీసుకుని అన్నీ ఉన్నాయా లేవని సామాన్లు ఎక్స్టెండ్ చేస్తున్నాను అనమాట. అయిపోయింది మీ గట్ట.
సామాన్లు మోయడానికి బరువు మోయడానికే
ఒక గాడిదని కొనుక్కుంటే బెస్ట్.
గాడిదనా?
గాడిదకి వేసి పట్టుకెళ్ళడమే.
ఆ గాడిదకి ఛార్జీలు వేస్ట్.
సామాన్లు మోయడానికి సరిపోతుంది.
బరువు ఇంకా మీకు తెలియదు కదా, ఇంక మీ అమ్మాయి ఇంకా బరువు బ్యాగులు
ఎంత బరువు అది. పాపం అలాగే మోస్తున్నారు. తెలియదులే.
అసిస్టెంట్ మోస్తుంది.
నీలాగా అనుకున్న వీటి అన్ని రకాలు.
లేదు, డార్క్గా అనిపిస్తుంది.
చార్కోల్ ఫేస్ మాస్క్ వేసిందా?
అసలు ఈరోజు వైజాగ్ వెళ్ళిపోతుంది.
రేపు మార్నింగ్ సరికి ఈవెంట్ ఉందన్నమాట. ఈ మార్నింగ్ 5 కల్లా వెళ్ళిపోవాలి. సో అందుకోసం మార్నింగ్ వంశీ దిగబెట్టడానికి అవ్వదని ఈరోజే వైజాగ్ అయితే వెళ్తున్నాను. ఇదిగోండి, ఇది నా లగేజ్ బ్యాగ్. టీ పెట్టాడు, టీ పెట్టాడు కదా, తాగేసి వెళ్ళిపోతాను కదా.
ఇంకొకటి, ఇంకో బ్యాగ్ టీ తెస్తాను, ఉండు కూర్చో.
ఇంకోటి అది నా వర్క్కి సంబంధించింది.
టీ పెట్టాడు ఏంటి?
అదిగో వంశీ,
2, 3:30కి టీ, 3కి టీ ఏంటి?
మరి ఎక్కడ తాగి వెళ్ళిపోతున్నా అలాగే
తెచ్చేస్తానులే. టచ్చేలైతే టీ
టచ్ ఏది నువ్వే పావు గంట వద్దాం, మళ్ళీ లైట్ అయిపోద్ది.
ఒక పావు గంట ఉండేది, అప్పుడు వెళ్తాను.
నీ టీ టీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత అయింది వంశీ టైము? 3:15 అయింది.
3:30.
3:30 అయిపోయిందా?
అసలు అయితే వైజాగ్ వెళ్ళింది అనమాట. సో ఈవెంట్ ఉందని చెప్పి 2 days maximum ఈవెంట్లోనే ఉంటుంది. మ్యాక్సిమం వస్తే ఆదివారం ఈవినింగ్ బయలుదేరచ్చు. షాప్లో అయితే నేనే ఉన్నాను ఈరోజు. షాప్ అయితే ఓకే ఈరోజు, పర్లేదు, not bad. రోజు అయిపోవాలని ఏమీ లేదు. సో ఏ రోజు ఎలా ఉంటుందో మనం చెప్పలేము. చెప్పిన పనులు అయితే అవ్వట్లేదు అనమాట. ఏ పని కూడా కరెక్ట్గా మనకు అవ్వట్లేదు. కరెంట్ పని కూడా అవ్వలేదు. సో మీటర్ ప్రాబ్లం ఉందన్నమాట షాప్కి. ఆ మీటర్ పెట్టేస్తే ఇంకా మన ఇష్టం. సిస్టమ్ తెచ్చేద్దాం అనుకున్నాను. సో సిస్టమ్ తెచ్చేసి ఇక్కడ ఏమైనా ఆన్లైన్ అప్లికేషన్స్ ఏమైనా పెడదాం అనుకున్నాను, కానీ సో అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే మీటర్ మంది కాదు కదా, సో దానివల్ల పెట్టట్లేదు కంప్యూటర్ అప్పుడే. సో మీటర్ పని అయిపోతే కంప్యూటర్ అయితే పెడతాను అని వెయిట్ చేస్తున్నాను అనమాట. సో అండ్ ఇంకొకటి బోర్డుకి లైట్ ఒకటి పెట్టాలి. నైట్ టైం అయితే అస్సలు కనిపించట్లేదు. ముందుకు మేము ఒక లైట్ పెట్టాము.
అక్కడ ఒక లైట్ పెట్టాం కదా, సో ఆ లైట్ మాత్రమే కొంచెం వెలుతురిస్తుంది. అండ్ షాప్లో లైట్లు అంతే, అంతకుమించి ఇంకేం లేదనమాట. ఆ మీద ఒక లైట్ ఒకటి పెట్టుకుంటే స్ట్రీట్ ల్యాంప్ లాగా ఉంటుంది. అండ్ బోర్డు కూడా నీట్గా కనిపిస్తుంది. అండ్ ఎల్ఈడి ప్లాన్ కూడా ఉందన్నమాట. ఎల్ఈడి లైట్లు కూడా ఫ్రంట్కి బోర్డుకి పెడదాం అనుకుంటున్నాము. కాకపోతే అది అవుతుందా అవ్వదా అనేది అయితే చెప్పలేము. లోపలైతే లైటింగ్ ఇంతే, ఇంతకు మించి ఇంకేం లేదు. మ్యాక్సిమం ఇంకా లైటింగ్ చాలకపోతే ఇంకొక లైట్ ఇక్కడ ట్యూబ్ లైట్ ఒకటి వేయించుకుంటాం. ఏ ప్లేస్లో అంటే అక్కడ కార్నర్ ఉంది కదా, సో ఆ మీద అక్కడ ఆ కార్నర్లో అయితే నేను ట్యూబ్ లైట్ ఒకటి వేయిద్దాం అనుకుంటున్నా. సో అది సెట్ అయిపోయినాక పర్లేదు, లైటింగ్ అయితే ఇప్పుడు ఓకే, not bad. But ఇంకా స్టాక్ తేవాలని చాలామంది అంటున్నారు. బట్ బడ్జెట్ అయితే మాకు అంతంత మాత్రమే ఉంది. ఇంకా స్టాక్ అయితే అప్డేట్ చేయడానికైనా ఉన్న ప్రాబ్లం ఏంటంటే ర్యాక్స్ అనేవి ఇంతే ఉన్నాయి. సో దీనికి మళ్ళీ మనం ఎక్స్టెన్షన్ ఏం చేయడానికి అవ్వదు. అండ్ ఇంకేమైనా చేయించాలి, చాలామంది చెప్తున్నారు అనమాట, ఇది చేయించండి అది చేయించండి అని చెప్పి. ఇప్పటికే చాలా పెట్టేశాము, ఇంకా పెట్టాలనుకోవట్లేదు. ఓన్లీ స్టాక్ కోసమే మేమైతే తెస్తాం కానీ మళ్ళీ ఫర్నిచర్కి సంబంధించి ఇంకేమీ పెట్టమనుకుంటున్నాం. మ్యాక్సిమం పెట్టింది ఏంటంటే గాజుల ర్యాక్ ఏదైనా ఉంటే తీసుకోవడానికి ట్రై చేస్తాం, అది కూడా ఈ మిడిల్లో పెట్టడానికి ట్రై చేస్తాం. షాప్ అయితే నిండుగా ఉందని నేను అనుకుంటున్నాను. చాలామందికి మాత్రం ఇంకా చాలా తక్కువ పెట్టారు మీరు ఐటమ్స్ అయితే అని చెప్పారనమాట. స్టాక్ ఫుల్గా నింపేయాలంటే డబ్బులతో కూడుకున్న పని. సో ఇప్పటికే పర్వాలేదని నేను అనుకుంటున్నాను. రీసెంట్గా మనం బాక్స్ ఐటమ్ కూడా తీసుకొచ్చాము. గాజుల వరకు ఓకే. అంటే ఇక్కడ అవుతున్న బిజినెస్ని బట్టి మనమైతే తీసుకొస్తున్నాము. అంటే మనకి ఏదో ఓవర్గా అయిపోవట్లేదు కాబట్టి ఓవర్గా అయితే మనం పెట్టట్లేదు. అండ్ ఇంకొకటి ఇక్కడ టాయ్ సెక్షన్ పెట్టాను. ఇది టాయ్ సెక్షన్ అయితే అసలు కంప్లీట్గా అవ్వట్లేదు అనమాట, ఎవరు అంతగా అడగట్లేదు. ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఇటు బొమ్మలన్నీ తీసుకెళ్ళి ఇటు మొత్తం సర్దేసి ఆ ర్యాక్ వచ్చి గిఫ్ట్ ఆర్టికల్స్ సంబంధించింది అయితే పెడదాం అనుకుంటున్నాను. అండ్ బయట కూడా గిఫ్ట్స్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ఒక 10,000 are 20,000 gifts అయితే తీసుకొచ్చి పెడదాం అనుకుంటున్నాను. అదొక్క ప్లాన్ ఉంది అంతే, ఇంకేమీ పెట్టాలనుకోవట్లేదు. అండ్ పెడితే స్పెటికల్స్ అది కూడా బయట పెడదాం అనుకుంటున్నా. అండ్ ఇంకొకటి ఇక్కడ గాజుల ర్యాక్ ఒకటి ఇలా మనము సెంట్రల్ అయితే వేద్దామని ఒక ప్లాన్ అయితే ఉంది. ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారనమాట, కౌంటర్ ముందు ఎలా పేర్చారు ఎలా పెట్టారు అని అయితే చాలామంది అడిగారు. అయితే కౌంటర్ ముందు అయితే ఎలా పెట్టానో చూపిస్తాను మీకు. ఇక్కడైతే స్టడ్స్ టైప్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టారనమాట, బాక్స్లో పెట్టేసాము. సో ఎవరైనా అడిగితే తీసి చూపించవచ్చు అని చెప్పి. ఇదంతా ఉంగరాలు అనమాట. మొత్తము 4 బాక్సులు ఉంగరాలు అయితే ఇక్కడ పెట్టాము. అండ్ ఇక్కడ ఇయర్ రింగ్స్కి సంబంధించినవి కూడా. అండ్ ఇవి ముక్కు పుడకలు. అండ్ ఇవి స్టోన్ క్లిప్స్ అనమాట. ఇవి బ్రాస్లెట్స్ 2 వెరైటీస్ వరుసగా పెట్టేసుకున్నాము. అండ్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇందులో 1 గ్రామ్వి అండ్ సీజెడ్వి అన్నీ కూడా కిందన కూడా ఉన్నాయి, మీద కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి కూడా ఇయర్ రింగ్సే. సో ఇవి హిప్ బెల్ట్స్. సో ఇవి కూడా ఇయర్ రింగ్స్. సో కొంచెం మోడల్వి. అండ్ ఇవి గాజులు అనమాట. గాజుల్లో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ గాజులు అయితే ఉన్నాయి ఇందులో. అండ్ ఇందులో ఇవి కూడా ఉన్నాయన్నమాట. సో వడ్డానాలు అండ్ ఈ చైన్లు అండ్ తాళ్ళు అండ్ ఇవన్నీ వడ్డానాలు అనమాట. ఇలా నేనైతే పేర్చడం జరిగిందనమాట. సో అటు కూడా ఇలా అయితే పేర్చాను. అండ్ ఇక్కడ కూడా చూడండి ఎత్తుగొలుసులు లాంటివి అండ్ ఈ టైప్ ఇక్కడైతే పేర్చడం జరిగింది. అండ్ కౌంటర్ దగ్గర కూడా సో ఈ విధంగా మనం ఇక్కడ పేర్చడం జరిగింది. అటుపక్క ఇటైతే ఇక్కడ మనం ఇలా నైల్ పాలిష్ చేసి అయితే పెట్టాము. ఇటు ఇక్కడ గాజులు పెట్టాము. అండ్ ఇక్కడ నెక్ సెట్స్ పెట్టాము. ఆ మీద కీ చైన్స్, గాజులు, పర్ఫ్యూమ్స్ ఇలా అయితే పెట్టడం జరిగిందనమాట. అండ్ ఇక్కడ కూడా ఒక వరస అయితే ఇంకా పేర్చాను. అండ్ ఇటు కూడా పేర్చేసాను. సో అండ్ ఇది కూడా కింద ఇలాంటి ఇవి కూడా పెట్టేసాను అనమాట. ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది. ఇక్కడ ఇంకా ఏదో ఒకటి కొంచెం దగ్గర దగ్గరగా కొంచెం సెట్ చేయాలి. సో చూద్దాం, ఏదో ఒకటి సెట్ అయితే చేద్దాం. సో ఏముంటాయి అన్నది డిస్ప్లే అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. అండ్ ఇక్కడ చూస్తే మనకి క్లిప్స్ అనమాట, చిన్నపిల్లల క్లిప్స్ అవన్నీ ఇక్కడైతే పెట్టడం జరిగింది. బాగానే సెట్ అయ్యాయి. అండ్ ఇక్కడ రబ్బర్ బ్యాండ్స్ అనమాట, ఈ కబోర్డ్స్లో రబ్బర్ బ్యాండ్స్. అండ్ ఇక్కడ క్లిప్స్ ఏ సెక్షన్కి ఆ సెక్షన్ అయితే పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ టిక్ టాక్ పిన్స్ ఇవైతే పెట్టాము. ఆ మీద కూడా ఆ జనరల్ ఐటమ్స్ ఉంటాయి కదా ఏవో, అవి కొంచెం తక్కువ తెచ్చాం, అవి అయితే అక్కడ పెట్టడం జరిగిందనమాట. సో ఇక్కడ లిప్స్టిక్స్ ఇవన్నీ పెట్టాను. సో అండ్ ఇక్కడ బొట్లు అనమాట, ఈ సైజెస్ ప్రకారం బొట్లు ఉంటాయి కదా, ఇందులో ఇంకా రకరకాల బొట్లు అయితే ఇందులో ఉన్నాయన్నమాట. ఇది పర్ఫ్యూమ్స్ సెక్షన్, అంటే కాస్మెటిక్స్ సెక్షన్ అనమాట. కాస్మెటిక్స్లోని ఇక్కడ కొన్ని వాంటింగ్ ఉన్నాయండి, అక్కడ కూడా కొన్ని పెట్టాలి. బంజారా కోన్స్ అండ్ ఇది కూడా ఉన్నాయి, ముల్తాన్ మట్టి అండ్ ఇదిగోండి ఫేస్ వాష్లు ఇవన్నీ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. ఫాగు ఫేస్ వాష్లు ఇవన్నీ కూడా. సో ఇదిగోండి పర్ఫ్యూమ్స్ అండ్ పాన్స్, ఇవి కూడా పర్ఫ్యూమ్స్ అన్ని ఇక్కడైతే మనం పెట్టడం జరిగింది. సో ఈ కబోర్డ్స్లో కబోర్డ్స్ అయితే నిండుగానే ఉన్నాయి, మరీ అంత దారుణంగా అయితే ఏమీ లేవు. సో మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. ఇవన్నీ టాయ్ సెక్షన్ అనమాట. టాయ్ సెక్షన్లో కీ చైన్స్ సెక్షన్ అయితే ఇక్కడైతే పెట్టడం జరిగింది. మంచి మంచి కీ చైన్స్ అవన్నీ కూడా ఇక్కడైతే పెట్టడం జరిగింది అనమాట. ఆల్మోస్ట్ మాకున్న దాంట్లో కొంచెం నీట్గానే సర్దుకొని పెట్టుకున్నాము. ఇంకొంచెం బాగా సర్దేసుకొని పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా బాగానే సర్దాము, మరీ not bad అని చెప్పొచ్చు, జస్ట్ యావరేజ్ అని అయితే నేను అనుకుంటున్నాను. మీరు ఎలా అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అండ్ బాయ్స్ సెక్షన్ అనమాట, ఇక్కడ కడియాలు బాయ్స్వి అండ్ పెట్టుకున్నవి. అండ్ అదేవిధంగా పర్సులు అండ్ అదేవిధంగా మనకి చైన్స్ అనమాట. చైన్ సెక్షన్ అయితే ఇక్కడైతే పెట్టడం జరిగింది. అండ్ చాలామంది వస్తుంటారు, పీకుతూ ఉంటారు కదా, సో అందుకైతే పెట్టలేదు. Ear rings and stones, key chains type అనమాట. సో ఇది ఇలా అయితే పెట్టడం జరిగిందనమాట. సో దాని తర్వాత ఇదిగోండి అక్కడంతా గాజుల సెక్షను. అండ్ ఆ కింద కూడా మనం చాలా పెట్టాము, సిజర్స్ ఇవన్నీ కూడా పెట్టాము. మెయిన్ మనకి ఎక్కువగా ఖాళీ ఉన్న ప్లేస్ వచ్చి ఇది ఒకటి అనమాట. ఈ సెంటర్లో అయితే కొంచెం గాజుల ర్యాకో లేకపోతే ఏదో ఒక ర్యాక్ అయితే ఇక్కడ చేయించి పొడుగ్గా పెట్టేసి నింపాల్సి వస్తుంది అనమాట. షాప్ అయితే అటు ఎంటీగా లేదు, ఇటు ఫుల్గా లేదు, యావరేజ్గా ఉందని నేను అనుకుంటున్నా. మీరే అనుకుంటారు అన్నది కామెంట్ చేయండి. Thanks for watching.